రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. కరువు రణము మరణము చూచి మనస్సున మార్చరెలా? యూదుల పాలస్తీనా చేరు, యూదుల పాలస్తీనా చేరు. ప్రవచనములు సంపూర్ణములాయెను, ప్రవచనములు సంపూర్ణములాయెను. రండి రండి. ప్రాణము నీచె గదా ప్రభు యేసు నీ కొరకై తనదు ప్రాణము నీచె గదా.
ఓం చేతనాయై నమః. ఓం మాయాయై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహోదారాయై నమః. ఓం మహాబుద్ధ్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాబలాయై నమః. ఓం మహాసుధాయై నమః. ఓం మహానిద్రాయై నమః. ఓం మహాముద్రాయై నమః. ఓం మహోదయాయై నమః. ఓం మహానిద్రాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహామోహాయై నమః. ఓం మహాజయాయై నమః. ఓం మహాతుష్ట్యై నమః. ఓం మహాలక్ష్మ్యాయై నమః. ఓం మహాఘోరాయై నమః. ఓం మహాధృత్యై నమః. ఓం మహాదంతాయై నమః. ఓం మహాకామ్యై నమః.
ప్రయాసపడి భారము వారలు, ప్రయాసపడి భారము మోయువారు ప్రభుని చెంతకు పరిగెడి వేగమే, ప్రభుని చెంతకు పరిగెడి వేగమే. రండి రండి
యేసుని ఓం మహాలోకాయై నమః. ఓం మహాయుధాయై నమః. ఓం మహాబంధ సంహత్యై నమః. ఓం మహాభయ వినాశిన్యై నమః. ఓం మహానేత్రాయై నమః. ఓం మహావక్త్రాయై నమః. ఓం మహావక్షసే నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహాబంధుహాయై నమః. ఓం కోటాయై నమః. ఓం మహాఛాయాయై నమః. ఓం మహానఘాయై నమః. ఓం మహాశాంత్యై నమః. ఓం శ్వాసాయై నమః. ఓం మహాపర్వతనందిన్యై నమః. ఓం మహాబ్రహ్మమయై నమః. ఓం మాత్రే నమః. ఓం మహాసారాయై నమః. ఓం మహాపుష్యై నమః. ఓం మహాత్మ్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం
క్లిప్పులు తీస్తా.
నమః.
వెనక్కున్న గాజు ఉంచు ఉంచు.
ఇలా రావద్దు, అది రాళ్ళు ఉంటాయి అక్కడే.
ఇక్కడ
అక్కడే.
వాటర్ ఎవరో తెలియదా?
గ్యాప్ అంతే, అక్కడే ఉంది.
చెప్పేసి.
ఇప్పుడు కొంచెం ఇంకా లోతు ఉంటుంది నీరు. అదిగోండి, గట్టు దాటేసింది కదా, లోతు ఎక్కువ ఉంటుంది. లోతు ఎక్కువ ఉంటుంది.
అలా దిగింది, అలా అయ్యేసింది. అక్కడే ఉంది అది, అక్కడే. ఇలా రాకుండా రాళ్ళు అంటే అలా దిగింది. ఈ పక్క నుంచి ఆడింది.
అంటే మేడం, రుమాలు ఎవరైనా తెచ్చారా?
తెచ్చాను, పెట్టాను. పెట్టాను.
అంటే వెళ్ళేటప్పుడు నాకు కట్టుకోవడం.
ఈ అబ్బుకి దుప్పటి తెచ్చారమ్మా?
తెచ్చారు.
ఎలాగమ్మా దుప్పటి?
వాళ్ళు తెచ్చుకున్నారు.
నువ్వు వీడియో తీస్తూ ఉండు.
దుప్పడే ఉంది, దుప్పటి.
పర్లేదు, కంగారు పడకు. నేను స్టడీగానే ఉన్నాను.
అమ్మా.
ఆ పక్కకి రా.
తీస్తున్నాను. వచ్చేసారా? ఎవరు లేరు చర్చి దగ్గర.
ఓకే.
చాలండి, సరిపోద్దండి, సరిపోద్ది.
అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 12వ వచనం చదవండి అమ్మా. దైవజనులు పాస్టర్ గారు, మన మధ్యలో ఉన్నటువంటి క్రాంతి కుమార్ గారు చదువుతారు.
4:12.
అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 12వ లేఖనం.
మరి ఎవని వలనను రక్షణ కలుగదు.
మరి ఎవని వలనను రక్షణ కలగదు.
ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని,
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని, ఆకాశము క్రింద
ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున
మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
రక్షణ పొందలేము అనెను.
దేవుడు మన వినికిడిలో ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. చూడండి, ప్రసాద్ గారు, మీ పూర్తి పేరు ఏంటండి? దుర్గా ప్రసాద్ గారు. ఈ ప్రపంచం అంతటిని, ఈ విశ్వం అంతటిని మీరే చేతులు పెట్టండి. విశ్వమంతటిని సృష్టించినటువంటి యెహోవా తండ్రి, నా మాటలకు మీరు సమాధానం చెప్పండి చాలు. ఆ యెహోవా తండ్రి మానవాళిని రక్షించడానికి, ప్రజలందరి రక్షణార్థమై తన ప్రియుడైన ఏకైక కుమారుణ్ణి ఈ భూలోకానికి పంపించి అతి కఠోరమైనటువంటి శిలువ మరణము పొంది చనిపోయి తిరిగి మూడవ రోజున లేచి పరమునకు వెళ్ళారని మీరు నమ్ముచున్నారా? నమ్ముచున్నానని చెప్పాలి.
నమ్ముచున్నాను.
నమ్ముచున్నారా?
నమ్ముచున్నాను.
ఆయన రక్తము వలన మాత్రమే పాప క్షమాపణ కలుగుతున్నదని మీరు నమ్ముచున్నారా?
నమ్ముచున్నాను.
ఈ రక్షణ పొందుకున్న తరువాత ఎంత కష్టం వచ్చినప్పటికీ, అంటే అంతము వరకు సహించువాడు ఎవరో వారే ధన్యులని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా అంతము వరకు నమ్మకముగా ఆయన కోసం మీరు బ్రతుకుతారా?
బ్రతుకుతాను.
మీరిచ్చిన సాక్ష్యం బట్టి, ప్రభువు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడైన దేవానికి వందనాలు తండ్రి. స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా, వందనాలు యేసయ్యా. నా తండ్రి, నీ అనాది సంకల్పాన్ని బట్టి అయ్యా నా తండ్రి, జగత్ ఉత్పత్తి ముందుగానే ప్రభువా నీ బిడ్డల యొక్క పేర్లు ప్రభువా నువ్వు సిద్ధపరిచిన విధానం కొరకు వందనాలు తండ్రి. నీవు జీవ గ్రంథంలో రాయబడిన విధానం కొరకు వందనాలు ప్రభువా. ఈ రోజు ప్రభా నీ బిడ్డలు ప్రభువా ప్రసాద్ బాబు తండ్రి, ఇదిగో నాయన భవానీ బిడ్డను నాయన ఆశీర్వదించి ప్రేమించి తండ్రి, ఇదిగో నాయన రక్షణ భాగ్యాన్ని నువ్వు ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మహిమ నీకే కలుగును గాక దేవా, సమస్త మహిమంతా నీకే కలుగును గాక దేవా. బిడ్డలు ఇదిగో రక్షణ పొందుచుండగా ప్రభువా, నీ నామమునే రక్షణ గాని ఏ నామమున రక్షణ లేదని నువ్వు సెలవిచ్చావు ప్రభువా. ఇదిగో నాయన నూతన జన్మ బిడ్డలు పొందుచున్నారు ప్రభువా. నువ్వు రక్షణ వస్త్రము ధరింపజేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. వచ్చిన బిడ్డలందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి.
పరిశుద్ధము నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ భూమి మీద ఒక్క ఆత్మ రక్షించబడితే పరలోకమంతా ఈ భూమి వైపు తొంగి చూస్తూ ఉంది నాయన. ఎంతో మహిమపరచబడుతున్నారు నాయన. ఇదిగో ఈ రోజున ఈ ఆత్మ ప్రభువా, ప్రాణాత్మ శరీరాలు నీ రక్తములో కడగబడి, ఇదిగో మీరు చెప్పినట్లుగా ప్రభువా, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను రక్షణ పొందవలెనని మీరు సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము, మీరు నాకు ఇచ్చిన అధికారము చొప్పున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక ఏకనామమైన యేసుక్రీస్తు నామములో ఈ బిడ్డకి బాప్తిజం ఇచ్చుచున్నాను తండ్రి. ఆమేన్. ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే. అందుని బట్టి అందరూ గట్టిగా ఒక హల్లెలూయా చెప్దామా? చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. జాగ్రత్త, జాగ్రత్త. ఏం కంగారు పడకు, ఏం భయపడకు. ఇలా చెయ్యి.
అమ్మ జాగ్రత్త చూడండి.
హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. అదే రీతిలో అద్భుతమైనటువంటి మాట బైబిల్ తీయాల సూత్రం. మత్తయి సువార్త 68వ అధ్యాయము. 28, మత్తయి సువార్త 28వ అధ్యాయము. మీకు సమయం ఉంది.
చివరికి వెళ్ళిపోండి. ఇదిగో మీకు సర్వకాలం. గట్టిగా చెప్పండి. సదాకాలము మీతో కూడా ఉన్నాను.
ఆమేన్. నువ్వు చదువమ్మా అది.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
గట్టిగా.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును ఘనుడైన మహారాజా, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన ప్రభువా, ఈ లోకములో నశించిపోతున్న ఆత్మలు కొన్ని కోట్ల ఆత్మలు ఉండగా ప్రభువా, ఈ బిడ్డలను నాయన ఇదిగో ప్రభువా, భవానీ గారిని దేవా, మీరు ఆ బిడ్డ ఆత్మను నేడు రక్షణ పొందే మహద్భాగ్యము మీరు ఇచ్చారు నాయన, మీకు స్తోత్రాలు. ఈ రక్షణ పొందుతూ ఉండగా దేవాది దేవా, మీరే ఆత్మ బలము చేత, ఆత్మ కృప చేత నడిపించమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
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 చూడు కుమార్తె, ఈ ప్రపంచమంతటిని తన నోటి మాట చేత సృష్టించి ఆయన ఈ ప్రపంచంలో తన అద్వితీయ కుమారుణ్ణి మరి కాలము పరిపూర్ణమైనప్పుడు ఈ భూమి మీదకి మరి సాక్షాత్తు తండ్రి అయిన యెహోవా పంపారు ఆ దేవుని కుమారుని మీరు నమ్ముచున్నారా? అదేవిధంగా ఆ ప్రియమైన కుమారుడు మానవాళి యొక్క పాపాలన్నిటి నిమిత్తమై ఘోరాతి ఘోరమైనటువంటి సిలువలో హింసింపబడి ప్రాణాన్ని పెట్టి చనిపోయారని మీరు నమ్ముచున్నారా? గట్టిగా చెప్పాలి. అదేవిధంగా ఆయనను సమాధిలో పెట్టి 3 దినములైన తర్వాత ఆయన సమాధిని గెలిచి లేచారని మీరు నమ్ముచున్నారా? మీరు నమ్మిన ఆ నమ్మకాన్ని బట్టి యేసుక్రీస్తు అనే నామములో బాప్తిజం పొందిన వాళ్ళందరికీ నిత్య జీవం అనుగ్రహిస్తానన్న మాట మీరు నమ్ముచున్నారా? మీరు నమ్మిన నమ్మకాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ప్రార్థన పూర్వకంగా నీకు రక్షణ ఇవ్వడం జరగబోతుంది. ఒకసారి అందరూ గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన మన మధ్యలో ఉన్నటువంటి సాక్షి గారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడు, నమ్మకం కలిగిన మా దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా.
గట్టిగా ప్రార్థన చేయాలి.
నీ నామముని, ఏ నామమున కూడా రక్షణ లేదని సెలవిచ్చిన దేవుడు ప్రభువా. నీ నామముని బిడ్డలిద్దరు ఈ రోజు రక్షణ పొందుతున్నారు.
ఆమేన్.
వారు నైనా నీ రాకడ వచ్చేంత వరకు నా ప్రభా, అనేకులను పట్టేవారిలాగా నా ప్రభా, అనేక విశ్వాసులను తయారు చేసేవారిలాగా వారిరువురిని, దంపతులు ఇద్దరిని కూడా మీ సేవలో బహు బలముగా వాడుకోమని.
ఆమేన్. ఆమేన్.
ఇదిగో నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పరలోక తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు, అయ్యా, మీరు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక ఏకనామమైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ బిడ్డకి రక్షణ ఇస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే, కనాన్ జీవితము నాకు ఆనందమే, నా సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత. కొట్టండి చప్పట్లు. సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను. పరిశుద్ధము నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, ప్రభా, ఈ బిడ్డకి నాయన, ఈ దినాన నాయన ఇద్దరు బిడ్డకి రక్షణ ఇవ్వడానికి మీరు చూపిన మహాకృపను బట్టి కోటి కోటి స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, ఈరోజు ఇదిగో ఈ బిడ్డను బట్టి పరలోకమంతా ఆనందిస్తూ ఉంది నాయన. నిశ్చయముగా మీ నామానికి మాత్రమే మహిమ కలుగును గాక. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. జాగ్రత్త. ఒకసారి ఇలా రా. అచ్చా, ఆ దుప్పటి పట్టుకో. రైట్. అలాగా ఆవిడ మీద ఏమని కాదు, చుట్టూ కప్పమని. అయ్యో.
ఇంకా పైకి ఎక్కనండి.
జాగ్రత్త, కంగారు పడకండి. ప్రియులారా,
ఇప్పుడు డాడీని చూడండి, అందరూ వెళ్ళిపోతున్నారు.
దేవుని బిడ్డలారా, మీరు వెళ్ళిపోతున్నారా?
వెళ్తలేదు అమ్మా, ఆగండి ఆగండి ఆగండి, వెళ్ళకండి.
నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారా? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. మనకి నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. దైవజనుడు మీకు అందుబాటులో ఉన్నాడు.
ఆమేన్.
ఇప్పుడు ఎవరికైనా ప్రేరేపణ కలిగితే నేను కూడా రక్షణ పొందాలి అని అనుకున్న వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు రావడానికి అవకాశం, ఇది చాలా మంచి అవకాశం. రక్షణ పొందితే, నేను నిజంగా చెప్తున్నాను, ఇక్కడ కొంతమంది ఉన్నారు, ప్రేరేపించబడుతున్నారు. ఇంత గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? అందులో సంతోషంగా ఒక ప్రవక్త చేతిలో బాప్తిజం తీసుకోవడం అనేది ఎంతో ధన్యత.
హల్లెలూయా.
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 దేవుని బిడ్డలారా, రక్షణ పొందడానికి ఎవరైనా సిద్ధంగా ఉంటే ఎదరికి రావాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను.
యేసు రక్తం యేసు రక్తం జయం.
జై. జై.
మూడోసారి యేసు రక్తమే జయం.
జై.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు లేరు కదమ్మా, ఎందుకంటే దేవుడు నన్ను లెక్క అడుగుతాడు, నువ్వు అంత కంగారు పడిపోయేవారా అని అడుగుతాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుని మనం బయలుదేరదాం. మా గొప్ప తండ్రి, పరిశుద్ధాత్ముడా, ఈ రోజున నాయన ఇద్దరు బిడ్డలకి రక్షణ ఇవ్వడానికి మీరు చూపిన మహాకృపను బట్టి మీకు వందనాలు తండ్రి. రక్షణ పొందిన వారి యొక్క కుటుంబాలను దీవించండి, వారి బంధువులను దీవించండి, ఆశీర్వదించండి. అదేవిధంగా ఈ రక్షణ తిలకించడానికి, చూడడానికి కూడా వెంబడించి వచ్చిన ప్రియమైన దేవుని బిడ్డలందరినీ మనసారా వారందరినీ ఆశీర్వదిస్తున్నాను ప్రభువా. దీవించి వర్ధిల్లింపచేయండి, కృప చూపమని.
రక్షణ, మారు మనసు
నాయనా, ఎవరైతే ఇంకా రక్షణ పొందలేదో, ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదో వారందరికీ మారు మనసు రక్షణ అనుభవమును అనుగ్రహించమని త్వరలో రాబోతున్నటువంటి మా ప్రియుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి బోలో క్రీస్తు మహారాజుకి పాపుల రక్షకుడికి రోగుల వైద్యుడికి త్వరగా రాబోతున్న యేసయ్యకు.
జై. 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 జై.
త్వరగా నడిచేయండి అందరూ.
హల్లెలూయా.